పేదరిక నిర్మూలనే ఎన్డీఏ ప్రభుత్వ లక్ష్యమని, అందుకు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కోరారు. స్థానిక మున్సిపల్ కౌన్సిల్ సమావేశ మందిరంలో శనివారం ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజయం సమావేశానికి చీఫ్ విప్ జీవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ని అగ్రస్థానంలో నింపడమే సీఎం చంద్రబాబు నాయుడు చేపట్టిన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజయం లక్ష్యమని ఆయన తెలిపారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన, నీటి సంరక్షణ, వ్యవసాయం అభివృద్ధి, రవాణా సదుపాయాలు మెరుగుదల, తక్కువ ఖర్చుతో ఇంధనం ఉత్పత్తి, నాణ్యమైన ఉత్పత్తుల తయారీ, టెక్నాలజీ విస్తృత వినియోగం పది సూత్రాలతో రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని దేశంలో అగ్రస్థానంలో నిలబెట్టడమే చంద్రబాబు నాయుడు ధ్యేయమని వివరించారు.
భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. అంటే ఇరవై ఇరవై తొమ్మిది కల్లా ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం ఇవ్వాలని, ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇవ్వాలని, అట్లాగే టాయిలెట్స్ అందించ టాయిలెట్స్ లేని వాళ్ళకి టాయిలెట్స్ ఇవ్వాలని, డ్రింకింగ్ వాటర్ సప్లై ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి, టౌన్లో ప్రతి వార్డుకి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ అందించాలని. సోలార్ ఎలక్ట్రిసిటీ పవర్ చాలా ముఖ్యం ఈరోజు. అంటే మనకి సూర్య భగవాను నుండి కరెంటు ఉత్పత్తి చేసుకునే అవకాశం. ఇప్పుడు మనము కరెంటు తయారు చేసుకోవడానికి వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం. దాన్ని సోలార్ సిస్టమ్ ద్వారా మనం కరెంటు డెవలప్ చేస్తే మనం పెట్టిన పెట్టుబడి ఐదు సంవత్సరాలు వెనక్కి వస్తుంది. అది ఒక ఇరవై సంవత్సరాలు పనిచేస్తుంది, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది. అంటే మిగిలిన ఇరవై సంవత్సరాలు కరెంటు మీద ఉత్పత్తి ద్వారా వచ్చేటువంటిది మనకు ఆదాయం, సంపద అవుతుంది, ప్రతి కుటుంబానికి ఒక సంపద అవుతుంది. కాబట్టి మిత్రులందరినీ కోరేది ఏంటంటే, ఇది స్వర్ణాంధ్ర సాధించడం అనేది ఒక వ్యక్తి వలన కాదు, మీరందరూ కలిస్తే మన వినుకొండ నియోజకవర్గాన్ని ఒక శక్తిగా మారి ఇంకా మీతో పాటు ఒక్కొక్కరు మిగిలిన వాళ్ళని కూడా ఏ ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో కొంతమందిని సమర్థుల్ని ఇన్వాల్వ్ చేసి, మంచి వాళ్ళని ఇన్వాల్వ్ చేసి, కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా టాలెంటెడ్ పీపుల్ అందరినీ కూడా తీసుకొని మనం దీన్ని సాధించాలి. స్వర్ణాంధ్ర సాధనలో వినుకొండ నియోజకవర్గం ముందుండే విధంగా మనందరూ ప్రతి ఒక్కరూ కంట్రిబ్యూషన్ ఇవ్వాలని నేను వ్యక్తిగతంగా కూడా మీ అందరిని అడుగుతున్నా. దీన్ని నేను చాలా పర్సనల్గా తీసుకుంటున్నా. ఈ పీ ఫోర్ అదే నేను మీ అందరి సహకారంతో, అలాగే మనందరం కలిసి ఇంకా చాలామంది సహకారం తీసుకొని ప్రతి గ్రామంలో ఒక టీంతో సహకారంతో మనం దీన్ని సంపూర్ణంగా సాధించే దిశగా మనందరం ముందుకెళ్దాం. పేదరిక నిర్మూలన ఎజెండాగా మనందరం కలిసి కృషి చేద్దాం. కుటుంబాల తలసరి ఆదాయం పెంచే లక్ష్యంగా నడుద్దాం. ప్రతి కుటుంబం తలసరి ఆదాయం పెరిగిందనుకోండి, మన రాష్ట్ర సంపద పెరుగుతుంది, దేశ సంపద పెరుగుతుంది. ఇప్పుడు అమెరికాలో తలసరి ఆదాయం మనకంటే ఎక్కువ ఉంది. అక్కడ హయ్యెస్ట్ సంపాదించేది ఇండియన్స్. మన భారతదేశం నుండి వెళ్ళిన వాళ్ళు ఈరోజు ప్రపంచంలోనే అత్యధికంగా సంపాదిస్తున్నారు. అంటే అందులో మన ఆంధ్రప్రదేశ్ నుండి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం సంపద సృష్టించే మార్గాలు అందరికీ చూపించాలి. ఆర్థికంగా బలంగా ఉంటే అందరూ కూడా ఆరోగ్యంగా, ఆరోగ్యము ఆనందం ఇవ్వాలి మనం. ఒకటి ఆరోగ్యం, ఒకటి రెండు సంపద, ఈ రెండు మనం ఇస్తే అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అలాగే హ్యాపీనెస్ ఇండెక్స్ పెంచడానికి మీ విలువైన సలహాలు మిత్రులారా అందరూ నోట్ చేసుకోండి స్పెషల్గా. అంటే మళ్ళీ నెక్స్ట్ we review వీటన్నిటి మీద ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు మీ ఇష్టమైన పది మందిని ఇరవై మందిని తీసుకోండి. అంటే ఇదేదో రావడం మీటింగులు పెట్టుకొని పోవడం కాదు. స్పష్టంగా మన పరిధిలో ఉన్నటువంటి వినుకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి అట్టడుగు పేదరిక నిర్మూలన కోసం మనం బాధ్యత తీసుకోవాలా, ప్రతి ఒక్కరు మన కంట్రిబ్యూషన్ ఇవ్వాలా. అందుకోసం మిమ్మల్ని పర్సనల్ ఇన్వాల్వ్మెంట్ అడుగుతున్న ప్రతి ఒక్కరిని, దానికి సంసిద్ధంగా ఉన్న వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తాల్సిందిగా నేను కోరుతున్నా. ఈ పర్సనల్ కంట్రిబ్యూషను ఇది నా డ్యూటీ ఎనిమిది గంటలే రోజుకి అనుకోకుండా అవసరమైతే పది గంటలైనా పదకొండు గంటలైనా దీనికోసం పనిచేస్తా అనే వాళ్ళని చేతులు ఎత్తమని కోరుతున్నా. మీ అందరినీ ఎవరెవరు దానికి సిద్ధంగా ఉన్నారో చేతులు ఎత్తమని కోరుతున్నా. మా పిఏ వెంకటేశ్వరరావు గారు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో టాప్ టెన్లో ఉంచాలి.